స్టేట్ కి పనికొస్తుందా లేదనేది కాదు, పబ్లిసిటీకి పనికొస్తే చాలు అనుకునే వాళ్ళు ఏమంటారో మీకు తెలిస్తే కామెంట్స్ మెన్షన్ చేయండి.
విజయ్ రెడ్డి, కామెంట్ కాదు కానీ వీడియోనే చేస్తున్నా, పూర్తిగా ఈ వీడియో చూడు. నువ్వు చెప్పిన లక్షణాలతో ఆంధ్రప్రదేశ్లో ఒక వ్యక్తి ఉన్నాడు. అతను మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, అబ్బా పబ్లిసిటీ పిచ్చి. ఆ పబ్లిసిటీ పిచ్చితో మూడు పనులు చేశాడు, చెప్తా ఇను. చంద్రబాబు నాయుడికి ఎక్కడ పేరు వచ్చేస్తుందో అని చెప్పి అధికారంలోకి రాగానే టిడ్కో హౌసులు రంగు మార్చేసిన పబ్లిసిటీ పిచ్చోడు ఒకడు ఉన్నాడు. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే చిన్నపిల్లల బ్యాగుల పైన జగనన్న కానుక, బెల్టుల పైన జగనన్న కానుక, తినే శనగ ముద్దల పైన జగనన్న గోరుముద్ద అని చెప్పి పబ్లిసిటీ చేసుకున్న పిచ్చోడు ఒకడు ఉండేవాడు. పునాదిరాళ్ల పైన తన బొమ్మనేసుకున్న ఏకైక ముఖ్యమంత్రిగా నిలిచిన ఒక పబ్లిసిటీ పిచ్చోడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు. అతను ఎవడో కాదు, మన జగన్మోహన్ రెడ్డి గారే.